నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్ సచివాలయంలో మీ కార్పొరేటర్ మీ సచివాలయం కార్యక్రమాన్ని కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం మంజూరు చేసిన కొత్త రేషన్ కార్డులను లబ్ధిదారులకు కార్పొరేటర్ అందజేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని లబ్ధిదారులకు ఆయన వివరించారు. గతంలో రేషన్ కార్డు కావాలంటే ఆఫీసులు, అధికారులు చుట్టూ తిరిగేవారన్నారు. కానీ వైసీపీ ప్రభుత్వంలో మీ ఇంటి వద్దకే రేషన్ కార్డులను వాలంటీర్లు తీసుకువచ్చి ఇస్తున్నారని తెలిపారు. ప్రజలకు ఎంతో చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డిని, ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్లను మళ్లీ గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రామిశెట్టి గిరిబాబు, లాలాపేట సుధీర్, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
సేవ చేసేవాళ్ళు గుర్తుపెట్టుకోండి. రైట్. ఒక్క ఓటు పక్కకు పోనీయకుండా దయచేసి నా రిక్వెస్ట్ మీ అందరికీ. దాదాపు తొమ్మిది వందల యాభై మంది నుంచి వెయ్యి మంది వరకు మనం పెన్షన్లు ఇవ్వడం, సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. నలభై ఏడవ వార్డులో దాదాపు ముప్పై ఏడు కోట్ల రూపాయలు సంక్షేమ పథకాల ద్వారా అన్ని విధాలుగా వాళ్ళకి అందించడం జరిగింది. ఈ పథకాలన్నింటిలో కూడా ఈరోజు గౌరవ అనిల్ కుమార్ యాదవ్ గారు గడప గడప ప్రతి ఇంటికి తిరిగి, ఇంటికి తిరిగినప్పుడు ఎక్కడైతే
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk.